ప్రజా సమస్యలను పరిష్కారం చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గిద్దలూరు టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. ప్రజా సమస్యల ప్రజావేదిక ప్రజా దర్బారు అని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గిద్దలూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో తెలియజేశారు. నివాస స్థలాలు, పక్కా గృహాలు, దివ్యాంగుల పెన్షన్ తదితర అర్జీలు ఎమ్మెల్యేకు అందజేశారు.
కరెంట్ మన మార్కెట్ యార్డ్ ఎదురుగా, మీ పేరు వెంకట సుబ్బయ్య అని అతను ఇల్లు కట్టుకున్నాడు. ఆ కరెంట్ తీగలు కొంచెం కిందికి పోతున్నాయంట. ఆ కండక్టర్ని టైట్గా లాగాల్సి ఉందంట చూడండి. ఇతని ఫోన్ నెంబరు ఇది నీకు ఎమ్మని ఇప్పుడు మెసేజ్ పెడతారు. వెంకట సుబ్బయ్య ఇతను మా ఆకవీడు వీరయ్య కొడుకు, ముఖ్యుడు మాకు. ఓకే ఓకే ఓకే, చెప్పండి చెప్పండి నారాయణ. రా రా ఉంటాను. అతను ఏంటంటే పాపము అతను నడవలేడు, ఇతరుల సపోర్ట్తో ఉన్నాడు. అతనికి లోపల గడ్డలు వెన్నపూసలో లేచి నిస్సహాయ స్థితిలో డమ్మ చెవుడు ఉంది, అన్నీ ఉన్నాయండి. మీ దగ్గరికి ఇప్పుడు గ్రీవెన్స్ దీనికి మనము సదరం కోసం పెట్టొచ్చు కదండి మీ దగ్గర.
పెట్టండి సార్, పెట్టండి సార్. కానీ బెడ్ రిడెన్ కాబట్టి బెడ్ రిడెన్ అయితే మా దగ్గర పెడతాం సార్.
బెడ్ రిడన్, ఇతను బెడ్ రిడన్ అండి.
ఎందుకంటే
ఇతను అసలు మనిషి సపోర్ట్ లేనిది అసలు ఇతను ఎక్కడికి పోలేడు అన్నమాట.
సార్ అదే సార్.
అతనికి కొంచెం మీరు మీ దగ్గరకు వస్తారండి. ఆ గ్రీవెన్స్ ఎట్లా మీ దగ్గరకు వచ్చి ఫిజికల్గా చూసి సర్టిఫికేట్ ఇచ్చేస్తారా, లేకుంటే దానికైనా గ్రీవెన్స్?
లేదు సార్, లేదు సార్, లేదు సార్. దానికి ఏంటంటే మళ్ళీ మనం ఇది సదరన్ సర్టిఫికేట్ ద్వారానే వస్తుంది సార్. మామూలు సర్టిఫికేట్ అప్పుడు కూడా డ్రా చేస్తారు.
ఇప్పుడు సదరం అప్పుడు మీకు రిమ్స్లో ప్రత్యేకంగా అప్లై మీరు చేయమంటారా, లేకుంటే ఇక్కడ లోకల్లోనే అప్లై చేస్తే వాళ్ళు అక్కడికి రిమ్స్ కానీ?
లోకల్లో అప్లై చేయమనండి సార్. చేసినప్పుడు మనకు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని మనం.
ఎల్ఓసి ఇచ్చారు సార్.
ఏ ఊరు ఏంటి ఆ సర్టిఫికేట్ అది కూడా ఇచ్చారు. రిమ్స్ అంటే అది అక్కడ సర్టిఫికేట్, అది 75% డిజేబిలిటీ ఉన్నట్టు ఇచ్చారు రిమ్స్ వాళ్ళు ఇచ్చిన్నారండి. సో ఇప్పుడు ఏమంటున్నానంటే డేట్ ఆఫ్ ఇష్యూ 1/7/2025 ఇది. సో లేటెస్ట్ ఇది. సో మీతో ఏమంటారంటే ఈమెది పెన్షన్ మన ఆఫీస్ నుంచి మీకు పంపిస్తారు, అప్లోడ్ చేసి, అంటే మీ దగ్గర అప్లికేషన్ పెట్టుకోండి, అప్లోడ్ చేసేదానికి సైట్ ఓపెన్ అయినప్పుడు అప్లోడ్ చేసి మీకు పెన్షన్ ఇన్స్టిట్యూట్ చేయాలి. వైసీపీ గవర్నమెంట్లో ఈమెకు రద్దు చేశారు, పెన్షన్ వస్తుంది ఆమెకి. Okay sir, right sir. ఏమండి అది మీరు వెళ్తే రిక్వెస్ట్ వచ్చినా కూడా నోట్ చేసి పెట్టుకోండి, వచ్చినప్పుడు పెట్టండి.
పాపకు పెన్షన్
ఉమ్, ఉమ్.
అంతకుముందు వస్తుంది, ఇప్పుడు మధ్యలో బంద్ చేసింది.
ఎందుకు బంద్ చేశారన్నా?
పార్టీ మారిపోతుంది కాబట్టి ఆ టైంలో అంతకుముందు వస్తుంది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి రావట్లేదు.
ఉమ్.
పైలట్.